హాయ్ ఫ్రెండ్స్, హలో, బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుంటే నేను బాగుంటా ఫ్రెండ్స్. మీకు ఎయిర్టెల్ డిష్ కావాలా ఫ్రెండ్స్? కేవలం త్రీ థౌజండ్ మాత్రమే ఫ్రెండ్స్. అంత తక్కువ అనుకుంటున్నారా? దాంతో పాటు friends, one year free recharge friends. ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో ఉన్న ఫ్రెండ్స్, ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి కాల్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు మా నుండి మెకానిక్ వచ్చి బిగిస్తారు ఫ్రెండ్స్. మిస్ అయిపోకండి. మిస్ అయితే మళ్ళీ డిష్ చూడగలరా? టీవీ చూడగలరా? ఫుల్ హెచ్డి కావాలంటే ఫ్రెండ్స్, రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రెండ్స్. అదే త్రీ థౌజండ్ అయితే full H D box, normal package వస్తుంది friends, one year free. Okay.